వెళ్ళినప్పుడు మేము ఫోన్ చేస్తే మళ్ళీ వచ్చేవాడు అనమాట. తర్వాత కావల్లో ఇల్లు తీసుకొని ఉంటున్నాం. కావల్లో మేము ముగ్గురం ఇల్లు తీసుకొని సపరేట్గా మా హస్బెండ్, నేను, మా పిల్లలు నలుగురం కావల్లో ఉంటున్నాం. ఉంటుంటే ఒకరోజు వాళ్ళ అక్క వచ్చింది, మా ఇంటికి వచ్చింది. భాగ్యమ్మ వాళ్ళ అక్క పేరు భాగ్యమ్మ. ఇందాక మమ్మల్ని కొట్టారు కదా పెళ్లి దగ్గర వాళ్ళు, వాళ్ళ చిన్నమ్మ కమలమ్మ వాళ్ళు వచ్చి మా ఇంటికి వచ్చి మా ఆయనకి చెప్పారు, ఆడపిల్ల, నేను కౌట్లో జాబ్ చేస్తాను, ఆడపిల్ల జాబ్ చేస్తే తింటా ఉన్నావు అంటున్నారు నిన్ను అందరూ, నువ్వు హైదరాబాద్లో జాబ్ చేసుకొని మళ్ళీ ఆయన తీసుకొని పోయారు, వాళ్ళతో పాటు తీసుకుపోయారు హైదరాబాద్. మళ్ళీ తీసుకుపోయినప్పుడు ఆయన నేను వాళ్ళని వదిలిపెట్టేసి వస్తానులే, వాళ్ళ పిల్లలకి జాబ్ చూపించడానికి వెళ్తున్నాను అని. కానీ వాళ్ళ మాటలు నేను విన్నా, నువ్వు కూడా ఆడపిల్ల జాబ్ చేసేది, నువ్వు కూడా హైదరాబాద్లో మంచి జాబ్ చేసుకోకూడదా, వాళ్ళని వదిలేసి వెళ్ళిపో అని చెప్తుంటే నేను విన్నా, నా చెవులతో నేను విని అడిగితే మా ఆయన నన్ను కొట్టాడు. అలా ఎందుకంటారు మా వాళ్ళు నాకు అనుమానిస్తావు, నీకు అనుమానం ఎక్కువ కాబట్టి అట్లా అంటున్నావు, వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, నేను అలాంటి వాళ్ళని కాదని చెప్పి మంచి మాటలే చెప్పి మళ్ళీ వెళ్ళిపోయాడు. జాబ్ కని వెళ్ళాడు. ఆయన జాబ్ చేస్తా మాకు చెప్పకుండా ఇప్పుడు ఈ రోజు రెండో పెళ్లి చేసుకున్నాడని పొద్దున్న తెలిసింది మాకు. నిన్న కూడా పిల్లలతో ఫోన్ మాట్లాడాడు. మొన్న వచ్చాడు రీసెంట్గా 1 వీక్ అయింది వచ్చి, విజయవాడ రమ్మన్నాడు. నేను విజయవాడ వచ్చా. విజయవాడ వచ్చినప్పుడు బాబుకి కొత్త ఫోన్ తీసి ఇచ్చాడు. కొత్త ఫోన్ ఇచ్చి, చెర్రీ కొత్త ఫోన్ రోజు వీడియో కాల్ చేయనైనా నాకు దిగులేస్తుంది, నాకు కొంచెం హెల్త్ బాగలేదు, వీడియో కాల్ చేయమని చెప్పి కొత్త ఫోన్ తీసి ఇచ్చి వెళ్ళాడు. విజయవాడకి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఈవినింగ్ 5 కల్లా వెళ్ళిపోయాడు. నేను 6కి కావలి ట్రైన్ ఉంది విజయవాడ నుంచి, నేను కావలికి వచ్చేసా. వచ్చిన తర్వాత మళ్ళీ ఫోన్ రోజు వీడియో కాల్ మాట్లాడుతున్నాడు. నేను కాల్ చేస్తే నీకు నేను వస్తానని చెప్పా. నేను వస్తాను, నువ్వు రాలేదు కదా, నెల అయిపోతుంది, 2 నెలలు అవుతుంది, నువ్వేం రాకుండా అక్కడే ఉంటున్నావు, విజయవాడ వచ్చావు, నాతో పాటు కావాలి రమ్మంటే రాలేదు, నేను వస్తా హైదరాబాద్ అంటే నువ్వు రావద్దు, ఇక్కడికి వస్తే అక్రమ సంబంధాలు అంటగడతావు, నీకు అనుమానం ఎక్కువ, ఎవరితో మాట్లాడినా అనుమానిస్తావు, నేను అలాంటి వాడిని కాదు, నేను చాలా మంచోడిని, నేను దేవుని బిడ్డని, అట్లాంటి వాడిని కాదు, నా అలాంటి వాడిని అనుమానిస్తే మీకు కళ్ళు పోతాయి, అట్లా ఏందన్నా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడాడు. ఎందుకు అట్లాంటి మాటలన్నీ మాట్లాడుతున్నా, మామూలుగా సెలవులు కదా, సండే సాటర్డే వీకెండే కదా, నేను వస్తానని చెప్పి నేను చెప్పాను. వీకెండ్ కూడా వద్దు, ఇక్కడికి వస్తే నువ్వు ఏదో ఒక అనుమానం పెడతావు, నాకు ఇక్కడికి రావద్దు, నేనే వస్తా అని చెప్పాను. ఆయన వస్తాడని ఎదురు చూస్తాను. సెప్టెంబర్ 29 మా బర్త్డే ఉంది, నాది పాపది ఒకే రోజు ఉంది, ఆ రోజు వస్తాను, అప్పటి వరకు కొంచెం వెయిట్ చెయ్యి, ఊరక నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పాడు. సరేలేని నేను ఇస్తా. కానీ రోజు ఫోన్ చేసి వీడియో కాల్ మాట్లాడుతున్నాడు. సడన్గా నేను, మా భర్త పేరు రూబేన్, పందల రూబేను. మాకు పెళ్లి 2012లో అయింది. నన్ను ఇష్టపడి మా ఇంటికి వచ్చి వెళ్ళిపోదామంటే నేను వెళ్ళలేదు, మా ఇల్లు దాటి నేను రాను, మా తల్లిదండ్రులు ఒప్పుకుంటే చేసుకుంటాను. మా ఇంటికి వచ్చి మా నాన్న వాళ్ళు నొప్పించాడు, నన్ను పెళ్లి చేసుకున్నాడు. నాకు బాబు పుట్టాడు, 2013లో పుట్టాడు. బాబు పుట్టాక మళ్ళీ వచ్చి నన్ను వాళ్ళందరూ, వాళ్ళ నాన్న, వాళ్ళ అక్క, వాళ్ళ అమ్మ వచ్చి నన్ను తీసుకెళ్లారు ఆ ఊరికి. వాళ్ళు ధర్మవరం తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత బాబుని నన్ను కొన్ని రోజులు బాగానే చూశాడు. తర్వాత మళ్ళీ ఆయనకి ఆడవాళ్ళతో ఫోన్లు మాట్లాడాలు, పని చేయకుండా, అన్నం పెట్టకుండా, బిడ్డలు పస్తున్నారు. నేను పస్తున్నా, నేను పస్తుంటానే చదువుకుంటున్నా అక్కడ ఉండి కూడా. ఆయన పరిస్థితి నాకు అర్థమైంది. ఈ అబ్బాయి పని చేయడు, అన్నం పెట్టలేడు, ఈ అబ్బాయి బాగా చూసుకోడు, భార్య బిడ్డలు పట్టించుకోడు అని అర్థమయ్యి అక్కడే ఉంటా, నాకు ఇష్టం వచ్చిన పుస్తకాలు చదువుకుంటా ఉండేదాన్ని నా ఇంట్లో కూర్చొని. ఎక్కడికి వెళ్ళొచ్చు అని అడిగితే కొట్టేవాడు. ఇలా ఉంటుంటే ఒకసారి మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాడు, నేను అడిగా ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పలా. చెప్పకపోతే తెలిసింది నాకేంటంటే భాగ్యమ్మ పెళ్లి చూపులు తీసుకెళ్తుంది, నా భర్త వాళ్ళ అక్క భాగ్యమ్మ పెళ్లి చూపులు తీసుకెళ్తుంది కారులో. నేను అడిగా ఎక్కడికి వెళ్తున్నారు, పెళ్లి చూపులు ఏంది, ఎవరికంట అంటే వాళ్ళందరూ వచ్చారు. అవును చేస్తాం, మా ఇష్టం, నువ్వు ఎవరివి అని చెప్పి కొట్టారు. కొట్టి బాయిలో వేసేసారు. బాయిలో వేసేసిన తర్వాత ఊరోళ్ళు ఉంటారు కదా, చూసి తీశారు నన్ను బాయిలో నుంచి. బాయిలోంచి తీసి మళ్ళీ తీసిన వెంటనే వాళ్ళ అక్క మీద పడి కొట్టింది. వాళ్ళ అన్న ఆనంద్ బాయిలోంచి తీసిన వెంటనే పైన పడి కాలుతో కాలుతో తన్నాడు. అవన్నీ గాయాలతో నేను కావాల హాస్పిటల్, ఏరియా హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు అటెంప్ట్ మర్డర్ కేసు అయింది. అటెంప్ట్ మర్డర్ కేసు అయితే తర్వాత 2017లో వాళ్ళ అమ్మ హెప్సీబా గారు చనిపోయారు. హెప్సీబా వాళ్ళ అమ్మ పేరు, ఆమె చనిపోయిందని తెలిసి ఆ ఇంటికి వెళ్ళాం. మళ్ళీ మా అత్త కదా చనిపోయింది కదా, వెళ్ళాలి కదా, నేను నా బిడ్డను తీసుకొని ఇంటికి వెళ్తే అప్పుడు నాతో కేసులన్నీ రాజీ చేయించుకున్నారు. ఏ కేసులు, నన్ను బాయిలో వేసినవి, అటెంప్ట్ మర్డర్ కేసులు, అవన్నీ రాజీ చేయించుకొని, అమ్మా నిన్ను బాగా చూసుకుంటావమ్మా, నువ్వు ఇంకెప్పుడు నీకు ఎలాంటి లోటు లేదు, అన్నం పెట్టి మేమే బాగా చూసుకుంటామని చెప్పారు. వాళ్ళ మాటలిని అక్కడున్నా నేను మళ్ళీ అక్కడుండి కేసు రాజీ చేసుకోవడానికి వెళ్ళా కోర్టుకి. మా లాయర్ని వచ్చిన దాకా ఉండలేదు, నా తల్లిదండ్రులు వచ్చిన దాకా వెయిట్ చేయలేదు. నన్ను మోసం చేసి కేసు రాజీ చేయించుకున్నారు. కేసు రాజీ అయింది. అటెంప్ట్ మర్డర్ కేసులో ఆనంద్, జాను, ఎర్రయ్య, రూబేను వీళ్ళన్నలు అక్కలు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కలిసి నన్ను చంపాలనుకున్నారు. ఆ కేసు మొత్తం నేను రాజీ చేసుకున్నా. నా కేసు వల్ల ఏం వల్ల, నా భర్త నాకుంటే చాలు అనుకున్నా. ఎన్నున్నా కానీ నా భర్త కోసం ఎదురు చూస్తా ఉన్నా. నేను నా బిడ్డల్ని పోషించుకుంటున్నా, జాబ్ చేసుకొని. నాకు ఒక రూపాయి ఇవ్వాలా, నాకు ఈ పైన పర్వాలా, న్యాయం కోసం వచ్చా. నా భర్త నాకు కావాలి, నా భర్త నాకు కావాలని నేను తిరుగుతానే ఉన్నా. సరే ఆ రోజు కేసు రాజీ చేసుకున్నా, బాగానే ఉన్నా. ఆయన ఏం చేశాడు, మళ్ళీ ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఎన్నో నెల, 1.5 నెల అప్పుడే స్టార్టింగ్ నాకు తెలిసి. మళ్ళీ మా ప్రెగ్నెంట్ అని తెలిసి వాళ్ళ అక్క ఏం చేసిందంటే పంపించింది నా మీదకి, అరే ఆ పిల్ల కడుపు పెట్టానో తీపిచ్చాయిరా, ఈరోజు కడుపు తీపిస్తావా లేదంటే ఏం చేస్తావో చెయ్యి అని చెప్పి ఇద్దరు అడిగాడు. వచ్చి పైన పడి కొట్టడం స్టార్ట్ చేశారు. ఏం తప్పు చేయకుండా ఎందుకు కొడుతున్నారు? రే అమ్మమ్మని తీసుకుని వాళ్ళతో మాట్లాడదాం మా. ఇంకా మేము అక్కడ పాప కడుపులో ఉన్నప్పుడు బ్లీడింగ్ అయ్యేటట్టు కొట్టారండి. పాప కడుపులో ఉండి బ్లీడింగ్ అయిపోతుంటే హాస్పిటల్ కూడా తీసుకోవాలి. వాళ్ళ అక్క ఇంకా పైన పడి కొడుతుంది. మా నాన్న వాళ్ళకి ఫోన్ చేస్తే వచ్చారు. మా అక్క కూడా వాళ్ళ అన్న భార్య అనమాట. ఆమె ఫోన్ చేస్తే మా నాన్న వాళ్ళు వచ్చి నన్ను తీసుకుపోయి హాస్పిటల్ అడ్మిట్ చేశారు. హాస్పిటల్ కావాలి, హాస్పిటల్లో లతారెడ్డి హాస్పిటల్ అడ్మిట్ చేసినప్పుడు పిండం బాగానే ఉందమ్మా, ఏం కాలేదని చెప్పినప్పుడు గోల్డ్ తీసుకురా పాప, చిన్న పాప ఇందాక ఉంది కదా, మీరు చూసారు కదా పాప, పాప పుట్టింది. ఆ తర్వాత పాప పుట్టినాక ఆయన రాలా, ఏంది కొట్టాడు కదా, బ్లీడింగ్ అయ్యేటట్టు కొట్టాడు కదా, ఆయన అయితే రాలా పాప పుట్టినప్పుడు.
1.5 సంవత్సరం తర్వాత వచ్చాడు.
తర్వాత మళ్ళీ వచ్చాడు, పాపకి 3వ సంవత్సరం వచ్చినప్పుడు వచ్చాడు. నేను మిమ్మల్ని బాగా చూసుకుంటాను. ఎక్కడికి వచ్చాడు? మా ఆఫీస్ దగ్గరికి వచ్చాడు. మా ఇంటికి వచ్చే ధైర్యం సరిపోలేదు ఆయనకి. మా ఆఫీస్ దగ్గరికి వచ్చి నా కాళ్ళు పట్టుకున్నాడు. కాళ్ళు పట్టుకుంటా ఇంకా నేను మీ ఇంటికి వస్తాను, మీ ఇంట్లోనే ఉంటా, ఎక్కడికి పోను, నన్ను తీసుకెళ్ళు, కేసులన్నీ తీసేసావు నా కోసము, మళ్ళీ నేనే మోసం చేసి వెళ్ళిపోయాను, నన్ను క్షమించు, ఇంకెప్పుడు అట్లాంటి తప్పులు చేయను, ఆడవాళ్ళతో మాట్లాడను, వ్యభిచారం చెయ్యను, ఎవరి దగ్గర పోను అని చెప్పి నా దగ్గర కాళ్ళు పట్టుకొని ఒప్పుకుంటే నేను రానిచ్చా. మళ్ళీ అప్పుడు ఎంసీ కేసు ఉండింది, ఎంసీ కేసు కూడా తీసేసా కావలి కోర్టులో నుంచి. తీసేసి నా భర్తను నేను తీసుకెళ్ళా. నువ్వేం జాబ్ చేయొద్దు, హ్యాపీగా ఉండు, నేను జాబ్ చేసి చాక్కుంటా నిన్నని చెప్పా మా ఆయనకి. నేను చాక్కున్నా మా ఆయనకి.
అమ్మాయి కోర్టులో జూనియర్ అసిస్టెంట్గా చేస్తుంది.
నేను 2 సంవత్సరాలు మా ఆయనకి అన్నం పెట్టి పని చేయకుండా నేను చాక్కున్నా. టీబీ వచ్చింది మధ్యలో, టీబీ వచ్చింది, ఎక్కడికో వెళ్ళాడు, తిరిగి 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 టీబీ తెచ్చుకున్నాడు. టీబీ వచ్చినప్పుడు కూడా చూపించాము, బాగా అయిందాక నేను అన్ని పెట్టి మళ్ళీ అది మంచాల పడిపోయిన ఆయన మళ్ళీ లేపా, మళ్ళీ బాగున్నాడు. బాగున్నప్పుడు వీళ్ళందరూ మళ్ళీ మా ఇంటికి వచ్చారు, అక్కాలు వచ్చారు. అదిగో అక్కడ నన్ను కొట్టారు ఆడోళ్ళు. ఆ ఆడోళ్ళు మొత్తం మా ఇంటికి వచ్చారు. ఆడోళ్ళు మొత్తం మా ఇంటికి వచ్చి మా ఆయనకి ఏం చెప్పారంటే, ఒరే నీతో పాటు వాళ్ళందరూ హైదరాబాద్లో జాబ్ చేసుకుంటే పిల్లలు సంపాదిస్తుంటే ఇంట్లో కూర్చొని తింటున్నావు, నిన్ను ఆడంగులు అంటున్నారా, హైదరాబాద్ పోదాంరా, నా కొడుకులు కూడా పంపిస్తా అన్నా, నా కొడుకులు కూడా వస్తున్నారా అని చెప్పి వాళ్ళ అక్క వాళ్ళ కొడుకులతో పాటు నా భర్తను కూడా హైదరాబాద్ పంపించింది. ఎప్పుడు? లాస్ట్ ఇయర్ పంపించింది. లాస్ట్ ఇయర్ కాదు, అవతల సంవత్సరం పంపించింది. పంపించినప్పుడు నా భర్త నేను బతిమలాడా, వద్దు మనం ఇంతకాలం చాలాసార్లు విడిపోయి కలిసాం, మళ్ళా నువ్వు పోవద్దని కాళ్ళు పట్టుకొని ఏడ్చానండి. నేను
హైదరాబాద్ నుంచి వస్తా పోతా ఉన్నాడు.
కాళ్ళు పట్టుకొని ఏడ్చా, హైదరాబాద్ వద్దు, నాకు ఇక్కడ జాబ్ ఉంది, నేను నిన్ను చూసుకుంటున్నా కదా, నీకు కావాలంటే ఇక్కడ ఏదైనా పని చేసుకో, హైదరాబాద్ మాత్రం వద్దండి అని చెప్పి నేను బతిమలాడి కాళ్ళు పట్టుకొని ఏడిస్తే నా మాట వినకుండా హైదరాబాద్ వెళ్ళిపోయాడు. నన్ను కొట్టి నెట్టేసి హైదరాబాద్ వెళ్ళాడు. సరే వెళ్ళిన తర్వాత రోజు ఫోన్ చేస్తున్నాడు. నా భర్త ఫోన్ చేస్తున్నాడు కదా చాలే అనుకున్నా. రోజు వీడియో కాల్ చేస్తున్నాడు, పిల్లలతో మాట్లాడుతున్నాడు. ఉన్నట్టుండి ఫోన్ చేయడం మానేశాడు, రావడం మానేశాడు.
రాత్రి కూడా మాట్లాడాడు కదా.
రావడం మానేశాడు. మానేస్తే నేను అనుకున్నా ఇంకా ఏందో జరుగుతుందని మళ్ళీ ఎంక్వైరీ స్టార్ట్ చేశా. నా భయం నాది, మళ్ళీ నా భర్త ఫోన్ చేయట్లేదు, మళ్ళీ రావట్లేదు అని నా భయంతో నేను ఎంక్వైరీ స్టార్ట్ చేస్తే గట్టుపల్లిలో పెళ్లి చూపులు కావడం తెలిసింది. గట్టుపల్లికి నేను వెళ్తే అక్కడున్న వాళ్ళందరూ చెప్పారు, ఎట్టకట్ట జరగనియండి ఈ పెళ్లి అని వాళ్ళ అమ్మాయి తరపు వాళ్ళు అడుగుతున్నారు. ఎట్టమ్మా నేను ముందే వచ్చాను కదా పెళ్లి ఆపడానికి, ఇద్దరు బిడ్డలు నాకంటే అప్పుడు ఒప్పుకొని ఆ పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నారు. నేను వెళ్ళి ఆ టైంలో ఆ దగ్గరుండి పెళ్లి క్యాన్సిల్ చేయించా. ఆ పెళ్లి కూడా క్యాన్సిల్ చేసి తిరిగి తిరిగి నేను ఉద్యోగం చేసుకుంటా, నా కష్టపడి నా రక్తం అంతా నేను అసలు నేను ఉద్యోగం చేసుకుంటా, ఎండ వాన వెనక నా బిడ్డల్ని చాక్కుంటా, కడుపుతో ఉంటా, పిల్లల్ని చాక్కుంటా, ఉద్యోగం చేసుకుంటా, ఇద్దరు బిడ్డల్ని కానీ నాకు ఒక రూపాయి నా భర్త పెట్టకపోయినా నా భర్తని బాగా చూసుకున్నాను నేను.
ఇలా వాడే చేసింది, అడుగు వాడు చేసాడు అంట ఎర్రాడు.
అట్లా నా భర్త మళ్ళా వచ్చాడు. మళ్ళీ మనం బాగున్నాము, కావాలా ఇల్లు తీసుకున్నాము, కావాలా ఉంటున్నాము. ఇప్పుడు కాపురం మేము, ఇప్పుడు మేము కావాలా ఉంటున్నాం. రీసెంట్గా కావాలా ఉంటుంటే మళ్ళీ హైదరాబాద్ పోయేస్తా ఉన్నాడు. హైదరాబాద్ పోయేస్తా ఉంటే 6 నెలల నుంచి రాలా. మళ్ళీ లాస్ట్ మంత్ వచ్చాడు. ఎప్పుడు మొన్న నిన్న ఫోటో పెట్టా చూడండి, ఆడ కొండల దగ్గర ఫోటోలు తీసుకున్నాం మేము. ఎక్కడంటే విజయవాడలో. విజయవాడకు వచ్చాడు. అబ్బాయికి ఫోన్ ఇటీరా, దీనిలో ఫోటోలు తీశాడు మా అబ్బాయి. కొత్త ఫోన్ ఇచ్చాడు, విజయవాడకు వచ్చాడు అబ్బాయి, కొత్త ఫోన్ తీసి ఇచ్చాడు. నాకు కొంచెం అమౌంట్ కట్టాల్సి ఉంటే ఒక 10,000 కట్టాడు. నేను ఒక 20,000 ఇద్దరం కలిసి నాకు నా జాబ్లో కొంచెం అవసరమైన కొన్ని ఇబ్బందులు ఉంటే కట్టడానికి ఆయన కొంచెం నేను కొంచెం వేసుకొని 30,000 కట్టుకున్నాం. పట్టుకో. కట్టిన తర్వాత మళ్ళీ విజయవాడ నుంచి కావలికి నాకు ఒక ట్రైన్ ఉంది 6 గంటలకి, ఆయనకి హైదరాబాద్కి 5 గంటలకు ఒక ట్రైన్ ఉందని చెప్పాడు. నన్ను కావాలి ట్రైన్ ఎక్కమన్నాడు. ఆయన హైదరాబాద్ ట్రైన్ ఎక్కి మళ్ళీ వెళ్ళాడు. మళ్ళీ డైలీ కాకపోతే కట్ చేస్తున్నారు ఏంటని చెప్పి నాకు డౌట్ వచ్చింది. సరేలేరా మీ డాడీ మీ పిల్లలకి ఎగ్జామ్ రేపు ముందు మీరు ఎగ్జామ్కి పోండి, మీరు ఎందుకు ఆలోచిస్తారు, మీ డాడీ ఎక్కడ వాళ్ళే వస్తలేరు అని చెప్పి పిల్లల్ని ఎగ్జామ్కి పంపించి నేను డ్యూటీకి వెళ్ళిపోయా. కోర్టులో బెంచ్లో ఉన్నానండి నేను. కోర్టులో బెంచ్లో ఉంటే పిలిచారు నన్ను, ఫోన్ వస్తుందని. నేను ఫోన్లు కోర్టులో ఉంటే ఫోన్లు ఎవరు ఫోన్లు ఎత్తను. రాత్రి మా అమ్మకి బాగలేదు కాబట్టి ఆమెకేమన్నా మళ్ళీ సీరియస్ అయిందా అని తెలుసుకోవడానికి నా ఫోన్ దగ్గర తీసుకొని దిగి ఫోన్ మాట్లాడా. ఏది మా ఎట్టుంది, మళ్ళీ ఏమైనా బాగలేదా అడగదామని ఫోన్ తీసుకుంటే మీ ఆయనకి పెళ్ళి అంట, పలానా కందుకూరులో జరుగుతుంది కానీ ఎక్కడ జరుగుతుంది ఏరియా మాకు తెలియదు అని చెప్పారు. వెంటనే కోర్టులో సెలవు పెట్టేసి వచ్చేసాను నేను ఇంటికి వచ్చి. స్కూల్లో ఎగ్జామ్ రాస్తున్న పిల్లల్ని తీసుకొని నా బిడ్డలను చూసన్నా ఈ పెళ్లి చేసుకుని ఆగిపోద్దేమని చెప్పి పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చా. పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చేసరికి ఎక్కడ పెళ్లి జరుగుతుందంటే పెళ్లి కొడుకు పేరు వచ్చి అబ్బాయి పేరు రూబేను, ఇక్కడ పెళ్లి వచ్చి ఆదర్శాన్ని పెట్టున్నాడు. మేము కనిపెట్టకుండా, మాకు కనిపెట్టడానికి లేదు. అబ్బాయి పేరు రూబేను, అక్కడేమో ఆదర్శాన్ని పెట్టాడు. వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఆదర్శ శ్రీవాణి పెళ్లి, రూబేన్ పెళ్లి కాదు అని చెప్పి వెళ్ళిపోతున్నారు మా వాళ్ళు. పొద్దున్న నుంచి ఇదే జరుగుతుంది. మేము తిరుగుతా ఉన్నాం కుక్కలాగా కందుకూరు మొత్తం పామూరు రోడ్డు మొత్తం తిరిగి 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 లాస్ట్ ఇక్కడికి వచ్చాం. వచ్చేసరికి పెళ్ళి అయిపోయింది అన్నారు. వాళ్ళందరూ ఉన్నారు. అందరు కలిసి నన్ను చెత్త చెత్త కొట్టారు. నన్ను ఎట్టబడితే అట్టు కొట్టారు. అడిగినందుకు నా భర్తను నాకు చూపండి అని మాత్రమే నేను అడుగుతున్నా. మాకు సమాధానం చెప్పి మాకేం న్యాయం చేస్తారో చేయమని చెప్పండి. నేను వాళ్ళ వాళ్ళని ఎవరిని ఏమనటం లేదు. వాళ్ళు నాకు ఎంత అన్యాయం చేసినా దాన్ని దేవుడికి వదిలేస్తున్నా. భగవంతుడు ఎప్పుడు ఎవరిని వదిలిపెట్టడు. ఎవరు చేసిన దేవుడికి వదిలేస్తున్నా. నేను నాకు దేవుడు న్యాయం చేస్తానని నమ్ముతున్నా. కానీ నా పిల్లలకి ఏం న్యాయం చేస్తాడు, నాకేం సమాధానం చెప్తా? నాకు ఎవరు మాటలొద్దు, ఎవరు సమాధానం వద్దు. నా భర్త వచ్చి నా ముందు నిలబడి నాకు సమాధానం చెప్పాలా.
మీకు వచ్చిన కంప్లైంట్ దానికి నాకైతే ఎలాంటి సంబంధం లేదు. అమ్మాయికి నాకైతే లీగల్గా మ్యారేజ్ అవ్వలేదు. సో వాళ్ళు 12 ఏళ్ళ నుంచి ఇట్లాగ నన్ను ఇబ్బంది పెడుతున్నారు. 4 టైమ్స్ నేను కోర్టులో కూడా వేసాను. ఎందుకంటే ఇల్లీగల్గా పుట్టిన ఉన్నారు, నాకు పుట్టారని చెప్పడానికి కూడా నాకు డౌటే. ఎందుకంటే అమ్మాయి నాకు ఉండింది 6 నెలలు మాత్రమే. ఆయన వాళ్ళ తండ్రి ఫాదరు చర్చి.
నా భర్త నా పిల్లలకి నాకు సమాధానం చెప్పాలి సార్. నాకు విడాకులు కాకుండా ఎందుకు పెళ్లి చేస్తున్నాడు, మంచిగా ఉంటానే ఎందుకు చేసుకున్నాడు, ఏం సాధిస్తాడు ఇట్లా చేసి? నేను వాళ్ళ వాళ్ళని ఎవరిని ఏమనట్లేదు, వాళ్ళకి నాకు అసలు నేను మాటలు లేవు. వాళ్ళు నన్ను కొడుతున్నారు, వాళ్ళకి నాకు సంబంధం లేదు సార్. వాళ్ళని ఎట్ట పడితే అట్టు కొట్టారు. వాళ్ళందరూ నన్ను కొట్టారండి, మీరు చూసారు కదా, ఎట్ట పడితే అట్టు కింద పడేసి కొట్టారు. నేను అడిగేది వాళ్ళని కాదు సమాధానం, నా భర్తను అడుగుతున్నా. నా భర్తను నాకు చూపించి నాతో మాట్లాడించండి సార్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.